శుభోదయం. నా పేరు పి సౌమ్య. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను కొన్ని పొడుపు కథలు అడగబోతున్నాను. ఇల్లంతా వెలుగు, కానీ బల్ల కింద చీకటి, ఏమిటది? ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి, ఏమిటది? జవాబు దీపం. ఎర్రటి పండే గాని ఈగైనా వాలదు, ఏమిటది? జవాబు నిప్పు. ఎవ్వరు ఎందరు కూర్చున్నా విరగని మంచం, ఏమిటది? జవాబు అరుగు. తెల్ల కోటు వేసుకున్న ఎర్ర ముక్క దొర, ఏమిటది? జవాబు కొవ్వొత్తి. నల్ నల్ల కుక్కకు నాలుగు చెవులు, ఏమిటది? లవంగం. నిలుచుంటే నిలబడుతుంది, కూర్చుంటే కూలుతుంది, ఏమిటది? జవాబు నీడ. బండకు కొడితే విరుగుతు బండకు కొడితే వెండి విరుగుతుంది, ఏమిటది? జవాబు కొబ్బరికాయ. Thank you.